కాస్ట్ అకౌంట్స్ సీఎంఏ ఫైనల్ ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించి ప్రభంజనం సృష్టించారని అడ్మిన్ అడ్వైజర్ మట్టుపల్లి మోహన్ తెలిపారు. The Institute of Cost Accountants of India ప్రకటించిన సీఎంఏ ఫైనల్లో మొదటి 10 ర్యాంకుల్లో తమ సంస్థ విద్యార్థులు ఆల్ ఇండియా 1, 2, 5 ర్యాంకులు సాధించారని తెలిపారు. ఆల్ ఇండియా 50 ర్యాంకుల్లోపు 14 మంది విద్యార్థులు ర్యాంకులు సాధించారని తెలిపారు. సీఎంఏ ఇంటర్లో మొదటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా 4వ ర్యాంక్, 10వ ర్యాంకుతో పాటుగా 16 మంది విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించి ప్రతిభ నిరూపించారని మోహన్ చెప్పారు.
ఆఫ్ ఇండియా వారు ప్రకటించినటువంటి సిఎంఏ ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు మళ్ళీ దేశ స్థాయిలో తమ సత్తాన్ని చాటారు. సిఎంఏ ఫైనల్లో ప్రకటించిన మొదటి 50 ర్యాంకుల్లో 14 ఆల్ ఇండియా ర్యాంకులతో పాటు మొదటి ర్యాంకు, రెండవ ర్యాంక్ కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఐదవ ర్యాంక్ కూడా కైవసం చేసుకోవడం జరిగింది. మొదటి ర్యాంక్ రిషబ్, పలమనేరు అబ్బాయి. రెండవ ర్యాంక్ నా పక్కనే ఉన్నాడు, అమలాపురం ఊరు, సో వాగ్దేవ. అండ్ ఐదవ ర్యాంక్ మోహన కృష్ణ. సో వీరే కాకుండా సిఎంఏ ఇంటర్లో 50 ర్యాంకుల్లో, మొదటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా 4వ ర్యాంకుతో పాటు 16 ర్యాంకులు కైవసం చేసుకోవడం జరిగింది. ఆల్ ఇండియా 4, అలానే ఆల్ ఇండియా 10th rank, అలానే ఇవన్నీ కలిపి 16 ర్యాంకులు. క్లుప్తంగా చెప్పాలంటే ప్రకటించిన మొదటి 50 ర్యాంకుల్లో
దేవా, మాది అమలాపురం నుంచి, మా ఊరు అమలాపురం. నాకు సీఎంఏ ఫైనల్ ఫలితాల్లో ఆల్ ఇండియా రెండో ర్యాంక్ రావడం జరిగింది. అలాగే సీఎంఏ ఇంటర్ ఫలితాల్లో కూడా నాది ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్. ఈ రెండు ర్యాంకులు మాస్టర్ మైండ్స్ మూలంగానే వచ్చాయని నేను చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఫస్ట్ నుంచి మాస్టర్ మైండ్స్ మోహన్ సార్ కానీ ప్రకాష్ సార్ కానీ వాళ్ళ గైడెన్స్లో ఎంతో కేర్ తీసుకుని, టీచింగ్ స్టాఫ్ కూడా అంతే కేర్ తీసుకుని ప్రతి ఒక్క అకాడమిక్ ప్రోగ్రామ్ని చాలా బాగా డిజైన్ చేసి ప్రత్యేక శ్రద్ధతో చేయటం వల్ల ఈ ర్యాంక్స్ వచ్చాయని చాలా హ్యాపీగా చెప్తాను.